Dear friends, September ఐదు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా భారతదేశ ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మన డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో ప్రతినిత్యం బ్లాక్ బోర్డు మీద ఎన్నో సూక్తులు రాసే కాళీపట్నం కృష్ణమోహన్ అనే మాస్టర్ గారిని మా వేదిక వద్ద సత్కరించుకోవడం జరిగింది. వారు గత ఐదు సంవత్సరాలుగా మరి డిఎన్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్న బ్లాక్ బోర్డు మీద ఎన్నో సూక్తులు రాస్తున్నారు. వారిని అందరూ కూడా ముద్దుగా బ్లాక్ బోర్డు మాస్టర్ అని పిలుచుకుంటారు. వారిని ఈరోజు మా వేదిక వద్ద సత్కరించుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Sarvepalli Radhakrishna గారి జయంతి సందర్భంగా మొత్తం భారతదేశంలో ఈ రోజున టీచర్స్ డే జరుపుకుంటారు. ఆ సందర్భంగా మనం కూడా ఈ morning coffee club teachers డేని జరపాలని మనం రెండు రోజుల క్రితం అనుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా సన్మానగ్రహీతగా కృష్ణమోహన్ మాస్టర్ గారిని కేకేసుకున్నాం. ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి విషయాలు అందరికీ తెలిసినయే, సభా మర్యాద కాబట్టి వారు తొలి ఉపరాష్ట్రపతిగా, తర్వాత రాష్ట్రపతిగా భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. ఉపాధ్యాయునిగా జీవితం ప్రారంభించి అంచెలంచెలా ఎదిగి ఉన్నత స్థాయికి ఎదిగి భారతదేశానికి మంచి పేరుని ప్రఖ్యాతుల్ని సంపాదించిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వారు జయంతిని, వారి పుట్టినరోజుని తర్వాత మరణించాక భారతదేశ జయంతిని టీచర్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా మనం కృష్ణమోహన్ మాస్టర్ నిజంగా ఆయన ఉన్నతమైన ఉపాధ్యాయుడు. వారు వారు ఉద్యోగరీత్యా ఉద్యోగం చేస్తూ గత ఐదు సంవత్సరాల క్రితం మన గ్రౌండ్లో ఒక చిన్న బ్లాక్ బోర్డు పెట్టామండి. ముందు మనం అక్కడ రాసేవారు. ఈ చాక్ పీసులు అన్నీ కూడా పాపం ఆయనే ఖర్చు పెట్టుకునేవారు. నేను వాకర్స్ అసోసియేషన్ ట్రెజరర్గా ఉన్నప్పుడు మా కమిటీ వారు అప్పీల్ పెట్టుకుంటే అప్పుడు చాక్ పీస్ కూడా మేము ఇస్తున్నాం. తర్వాత ఆ బోర్డుని స్టాండర్డ్ చేయాలని స్టాండర్డ్గా పెడతాం. ఈవినింగ్ వాకర్స్ కూడా చదువుకోవాలని లైట్ పెడతాం. అలాగా అంచెలంచెలుగా అది మనకి ఒక అలవాటు అయిపోయింది మన అందరికీ. బ్లాక్ బోర్డు చూస్తాం, దాంట్లో ఎన్నో రకమైన విషయాలు మనకి తెలియ మనకి అందరికీ తెలియని విషయాలు ఎన్నో చెప్తున్నారు అని గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి రాస్తున్నారు. అది చాలామంది చదువుతారు. ఒకవేళ కనుక ఆయన లీవ్ పెడితే కనుక బాధపడే వ్యక్తులు కూడా చాలామంది వాకర్స్ ఉన్నారు. అలాంటి కృష్ణమోహన్ మాస్టరు కరోనాలో కూడా రెండు సంవత్సరాలు ఆయన నిజంగా చాలా సేవ చేశారు మనకి. మంచి మంచి వాక్యాలు వాట్సాప్ వాట్సాప్ ద్వారా కూడా తెలియపరిచి వారి గ్రూపులు అన్ని గ్రూపులను పెట్టి మనకి తొలి సందేశంగా మన ఆ రోజున మనకి ఆ కరోనా మూమెంట్లో కూడా ఇచ్చారు. వీరిని మనం వందో రోజని, ఐదు వందల రోజని, వెయ్యో రోజని కూడా మనం మనం సత్కారం చేస్తాం. మనం వీరిని మన వేదిక మీదకి తీసుకుని వచ్చి అక్కడ బ్లాక్ బోర్డు దగ్గర కూడా మనం చేసిన రోజులు ఉన్నాయి. కానీ ఆరు నెలల క్రితం, మూడు నెలల క్రితము ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది మాస్టరు, మీకు సన్మానం చేయాలని అంటే కనుక వారి ఇంట్లో వారి కుమారుడు వివాహం నిమిత్తం ఆయన అడవాల్లో ఉంటాం, వేరే కార్యక్రమాల్లో మన అందరం అడవాల్లో ఉంటాం. మొత్తానికి నిజంగా ఇవాళ అదృష్టం మనకి టీచర్స్ డే రోజున అంత అత్యున్నతమైన ఉపాధ్యాయుని మనం సత్కరించడం మన వేదిక మీద మనం నిజంగా అదృష్టంగా భావించాలి. మనం ఏ కార్యక్రమం చేసినా రాంబాబు గారు నేను వస్తానండి, మీకు ఆశీస్సులు ఇస్తానండి అని ఆయన వాలంటరీగా పాపం ఆయన మన వద్దకు వచ్చి మనం సన్మానం చేస్తుంటే, సన్మాన గ్రహీతకి మనం సన్మానం చేస్తుంటే వారు చక్కని ఉచ్చారణతో వేద వేదం చదివి వేదపఠనం చదివి ఆశీర్వదించిన రోజులు ఎన్నో ఉన్నాయి. నిజంగానూ మన కాఫీ క్లబ్కి కృష్ణమోహన్ మాస్టర్కి చాలా అవినావ సంబంధం ఉంది, చాలా స్నేహపూర్వకమైన సంబంధం ఉంది. అలాంటి వ్యక్తిని మనం ఈ రోజున కేకేసుకుంటాం మనం అదృష్టంగా భావిస్తూ వారిని సత్కారం చేసే కార్యక్రమం.
నమస్కారం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మాస్టారు గ్రౌండ్లోనే అందరికీ పరిచయం, కానీ నేను ఆయన దగ్గర చదువుకున్నాను.
మా మాస్టారు ఏ విషయంలో అయినా సరే ఎప్పుడూ కూడా వెనకబడిపోతారు. ఎలాగంటే ఆయన ఎప్పుడు కూడా సైకిల్ తొక్కుతూ ఆ బండి మీద వెళ్తూ మేము కారులో వెళ్తుంటే చూసి ఆనందపడిపోతూ ఉంటారు. అలాగే ఆయన అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి మేము షాప్లో వ్యాపారం చేసుకుంటుంటే ఆయన సంతోషపడిపోతూ ఉంటారు. ఆయన వాళ్ళ ఇంట్లో కార్యక్రమం చిన్నగా జరిగిన మన ఇంట్లో కార్యక్రమం ఘనంగా జరుగుతుంటే చాలా సంతోషపడిపోతారు. ఆయన ఆ రోజు ఎలాగున్నారో అలాగే ఉంటూ మేమందరం అభివృద్ధి చెందుతుంటే ఆయనే సంతోషపడిపోతూ ఉంటారు. అలాగా మాస్టర్ ఎప్పుడూ కూడా ఇప్పుడే కాదు, ఇప్పుడైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మాస్టరు, ఒక్కొక్క కోర్సుకు ఒక్కొక్కళ్ళు ఇలా బోల్డంతమంది వచ్చింది. కానీ అప్పుడు మా మాస్టరు అన్ని సబ్జెక్టులు చెప్పేవారు. అన్ని సబ్జెక్టులతోటి ఇప్పుడు చెప్పేవన్నీ కూడా అప్పట్లోనే ఆయన చెప్పేవారు. మా స్కూల్లో అన్నీ అప్పట్లోనే చెప్పేవారు ఆయన. అలాగే మాకు స్కూల్ అయిపోయిన తర్వాత చాలా కాలం తర్వాత భీమవరంలోనే ఉంటున్న ఆయన ఎప్పుడు కలవలేకపోయాను. కానీ మన కాలేజీలో నడవటంతో ఆయన అక్కడ మళ్ళీ బోర్డు పెట్టి ఆయన సొంతంగా ఆయనే బోర్డు పెట్టుకుని రాసుకుని అందరికీ మంచి జరగాలి, అందరికీ అన్ని విషయాలు తెలియాలని మళ్ళీ చెప్పడంతో ఫస్ట్ ఆయన చూడలేదు నేను, కానీ అలా పెట్టి రాస్తున్నారు కాళీపట్నం కృష్ణమోహన్ గారు అంటే అప్పుడు నాకు ఐడియా వచ్చి మళ్ళీ మాస్టర్ని చూసి ఆయన వచ్చేదాకా ఆగి చూసి చాలా సంతోషం అనిపించింది. అప్పటి నుంచి ఆ బోర్డు పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతిరోజు ఇంచుమించుగా అక్కడ బోర్డు దగ్గరైనా చూస్తాం, లేకపోతే వాట్సాప్లో అయినా చూస్తాం, ఏదైనా సరే ఒక మంచి విషయం తెలుసుకుంటాం. కాబట్టి మాస్టర్కి ఎప్పుడూ అనేక అనేక కృతజ్ఞతలు. అలాగే శాలువా సత్కరించవలసిందిగా అలాగే డ్రైవర్ మాస్టర్ మీద అభిమానంతో మా కాఫీ క్లబ్లో కొంతమంది సభ్యులు తర్వాత త్రిమూర్తి గారు, మణిగారు.
ఆకాంక్షలతో morning coffee club Bhimavaram Shri Kalipatnam Krishnamohan ఐదు సంవత్సరాలుగా.
అలా తిరుగు. అదే అయ్యా, ఇంకెవరైనా ఉన్నారా? ఓకే, సన్మాన పత్రాన్ని రామలింగేశ్వరరావు గారు చదువుతారు.
తర్వాత మా అన్నయ్య గారు కరిచెర్ల భాస్కర్ గుప్త గారు. తర్వాత బొండ, అలాగే జూలూరు రాజా గారు వచ్చి.
డైరెక్టర్ మహేష్ గారు, thank you అండి.
గోపాలకృష్ణకు కొమరుడెవరు? పరమ పావనము ఉపాధ్యాయ వృత్తిని మనసార నెరవేర్చు మాన్యుడెవరు? గోవింద ఈశ్వరి కూరిమి భర్తగా బంధువులు మెచ్చిన భద్రుడెవరు? మార్నింగ్ వాకర్స్ మదిమచ్చ బోర్డుపై మంచిని వ్రాసెడు మహితుడెవరు? మురియు రాకేషు మరి.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా నాకు సన్మానం చేసినటువంటి morning walkers morning morning coffee club వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఒక రెండు విషయాలు మన రాధాకృష్ణన్ గారి గురించి చెప్పదలుచుకున్నాను. ఆయన రాష్ట్రపతిగా ఉన్న ఒక స్కూల్లో పనిచేసేటప్పుడు చదువుకునే టైంలో ఒక అల్లరి కుర్రాడు ఉండేవాడు ఆయన పక్కన. ఆయన ఏం చేసేవారంటే బోర్డు మీద పిచ్చి పిచ్చి రాతలు, మాస్టర్ల మీద కామెంట్స్ రాసేవారు. రాస్తూ ఉంటే అవతల అందరూ కూడా ఎవరికి ఎవరైనా సరే నా గురించి చెబితే కొట్టేవాడు అనమాట, తిట్టేవాడు కూడాను. అలా ఎవరో కూడా భయపడి చెప్పేవారు కాదు. ఓ రోజున అలాగా మాస్టర్ల మీద రాస్తూ ఉంటే అతను మాస్టర్ వచ్చేటప్పటికి ఎవర్రా ఈ రాతలు రాసింది అంటే ఎవరూ చెప్పలేదు భయపడి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు చదువుకునే టైంలో పక్కనుండి ఏమన్నా ధైర్యంగా లేచి నుంచుని ఈయనేనండి రాసింది, ఈ కుర్రాడే రాసాడని చెప్తే ఆ కుర్రాడికి పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారిని కొట్టడం కూడా జరిగింది. ఆ కుర్రాడు నా మీద చెబుతావా నువ్వు అని చెప్పి. అయితే నేను ఆ రోజు చెప్పబో చెప్ప చెప్పాను కాబట్టి నువ్వు బాగుపడతావని చెప్పాను రా అని చెప్పి అన్నాడు. అది అయిపోయింది. తర్వాత ఆయన రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాత ఒక యూనివర్సిటీకి వెళ్ళారు. యూనివర్సిటీకి వెళ్తే ఆ ప్రొఫెసర్ గారు ఒక ఆయన వచ్చి ఈయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి నేను ఎవరో గుర్తుపెట్టారా మీరు అని అడిగారు. ఎవరంటే అంటే మీరు ఆ రోజున నాకు నన్ను హెచ్చరించారు కాబట్టి నేను ఈ రోజున ఈ యూనివర్సిటీకి ప్రొఫెసర్ని అయ్యాను అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణ గారుకి ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అంటే ఆయన యొక్క వ్యక్తిత్వం అలాంటిది. ఇంకొక విషయం ఏంటంటే ఆయన జీతంలో డెబ్బై ఐదు శాతం ప్రధానమంత్రి నిధికి ఇచ్చేసేవారు, ఇరవై ఐదు శాతం మాత్రమే ఆయన ఉపయోగించుకునేవారు. అలాగా ఆయన రిటైర్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు గుర్రబండి మీద తీసుకెళ్ళేవారు. పిల్లలందరూ గుర్రబండి వద్దండి మేమే లాగుతామని చెప్పి రైల్వే స్టేషన్ దాకా కూడా పిల్లలు ఆయన మీద ఉంటే అభిమానంతో తీసుకెళ్ళినటువంటి మహా గొప్ప వ్యక్తి. ఆ రోజు ఈరోజు నాకు ఆ సందర్భంగా సన్మానం చేసినటువంటి ఈ కాఫీ క్లబ్ వారికి నాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. నాకు మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో అది నాకు తల్లి సొంత పుట్టినిల్లు లాంటిది, అయితే ఇది అత్తారిల్లు లాంటిది. ఎందుకంటే ఈ ఈ కాఫీ క్లబ్ అత్తారింటికంటే అత్తారింటికి వెళ్ళిన అల్లుడిని ఎలా చూసుకుంటారో అలా మన రాంబాబు గారు, ప్రత్యేకించి రాంబాబు గారు అనే కాదు, మొత్తం మార్నింగ్ వాకర్స్ సభ్యులందరూ కూడా ఎంతో ఆత్మీయంగా నన్ను చూసుకోవడం అనేటువంటిది నాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. అది ఒక్క రెండు నిమిషాలు ఒక్కడిది మళ్ళీ ప్రమాదం. ఈ డిఎన్ఆర్ నాకు ఇది ఒక ఆరు అంశాలతో ఈ స్థాపించబడినటువంటి ఈ సంస్థే ఈ కాఫీ క్లబ్ అన్నమాట. అది ఏంటంటే ఆరు సకారాత్మకాలు అంటాం. అంటే ఒకటి స్నేహితత్వం, వీళ్ళందరూ కూడా చాలా స్నేహంగా రకరకాల వృత్తుల్లో ఉన్నప్పటికీ స్నేహతత్వం పెంచుకోవటం. తర్వాత సేవాతత్వం, మూడోది సామాజిక తత్వం, నాలుగు సన్మానతత్వం. ఎంతోమంది ప్రముఖులను ఇక్కడ సన్మానించడం జరిగింది. అలాగే సహకారతత్వం, ఒకరికొకరు సహకారం చేసుకోవటం. అలాగే సనాతన సంస్కృతి అనేటువంటి ఈ ఆరు సకారాత్మకాలతో ఈ కాఫీ క్లబ్ స్థాపించబడింది. అలాగే వీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఉంటారని, వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు కలగజేయాలని మావుళ్ళమ్మ తల్లిని, కన్యకా పరమేశ్వరుని నేను ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తాను. ఈ సన్మానం చేసినందుకు మరొక్కసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి మన మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులు అందరూ కలిసి మరి కాళీపట్నం కృష్ణమోహన్ గారిని మా బ్లాక్ బోర్డ్ మాస్టర్ గారిని సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం.
మరి ఎవరి జీవితం అయినా బాగుంది అంటే దానికి ముఖ్య కారణం మాస్టారే. మరి ఆ రోజున వారు భయపెట్టో భవ్యపెట్టో మన బతిమాలో బామాలో చదివించిన బట్టే ఈ రోజున మనందరం ఇలా ఉన్నత స్థానాల్లో ఉన్నాం. మరి అలాంటి గురువు గారిని సత్కరించుకోవడం అనేది చాలా చాలా అరుదైన విషయం. ఈ రోజున మరి మన కా మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరూ కలిసి బ్లాక్ బోర్డ్ మాస్టర్ని సత్కరించడం, ఆ బ్లాక్ బోర్డు మీద రాసే ఎన్నో ఐదేళ్ల నుంచి వారు నిరంతరంగా రాస్తూనే ఉన్నారు. ఎన్నో విషయాలు మన అందరికీ తెలియజేస్తూ ఉన్నారు. మరి సమాజ చైతన్యానికి వారి ప్రతిరూపంగా ఉన్నారు. మరి అలాంటి మాస్టర్ని చేసుకోవడం చాలా ఆనందం. వారికి ఈ రోజున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సందర్భంగా గురువుగారికి సన్మానం చేసుకోవడం, అలాగే గురువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి. మనందరం కూడా మనందరం కూడా తీర్చుకోలేని రుణం ఏదైనా ఉందంటే అది గురువుల రుణమే. అలాగా వారికి గురించి, గురువుల గురించి చిన్న కవిత రాశాను. రాతి శిల శిల్పంగా మారి జన నీరాజనాలు అందుకుంటుంది అంటే ఆ గొప్పతనం, నైపుణ్యం చెక్కిన శిల్పిదే కదా. చెరువులో కలువలు వికసించి కనుబిందు చేస్తున్నాయి అంటే ఆ గొప్పతనం నులివెచ్చని లేలేత కిరణాలను ప్రసాదించిన సూర్య భగవానుదే కదా. కని పెంచేది తల్లిదండ్రులే అయితే వారికి ఒక స్థాయిని కల్పించేది గురువులే కదా. ఈనాడు రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వివిధ చేతి పనివారు, క్రీడాకారులు, వివిధ ఉద్యోగాలలో ఎనలేని సేవలు చేస్తున్న వారందరూ కూడా మీ చేతిలోని బెత్తాలకు భయపడిన వారే కదా. దేశ విదేశాలలో మన ఖ్యాతిని దశ దిశలా వ్యాపించేలా మట్టి ముద్దలను మనుషులుగా మార్చిన ఘనత మీదే కదా. గురు పూజోత్సవ సందర్భంగా గురువులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ శతసహస్ర వందనాలను అర్పిస్తున్నాను. గోపిరాజు, జూలూరి, భీమవరం.
మహేశ్వర, మన గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులో కొలిచారు. ఎందుకంటే మన గురువు అనేది అన్ని విధాలుగా మనకి ఉపయోగపడుతుంది. మనం ఒక విధంగా బాగుపడాలన్నా చేయాలన్నా సరే గురువు యొక్క ప్రాధాన్యత మనకు ఎంతో ఉన్నది. ఆయన చెప్పిన దానివల్ల ఎవరైనా సరే ఎంతో ఉన్నతికి వెళ్ళితే గురువు దయ వల్లే మనందరం కూడా ఈ విధంగా ఉన్నాం. అందువల్ల మనం ఈ గురు పూజోత్సవం పురస్కరించుకొని మన గురువులు ఎవరైనా సరే స్మరించుకొని మనకు విద్య నిపుణుని పురస్కరించుకోవడం స్మరించుకోవడం కూడా మన కర్తవ్యం. ఎందుకు ఈ విధంగా మనం మాస్టర్గా సత్కరించుకోవడం చాలా అభినందనీయం. ఈయన రాసినవి కూడా ఒక ప్రతీది కూడా సార్ అందరూ చెప్పినట్టు ఒకటి విభిన్నమైనది. ఒకరోజు ఇది ఏది ప్రత్యేకమైన దాని నిమిత్తం ప్రతీది కూడా అందరికీ తెలియజేస్తారు. ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే ఆయన గురించి రాశారు. ఒక పండగ అంటే ఒక పండగ గురించి, ఒక వ్యక్తి గురించి ఏదైనా సరే అయితే ప్రతీదీ మన మాస్టర్ తెలిసి మనకు తెలియని విషయాలు ఎన్నో తెలియజేశారు ఈయన. ఈ విధంగా మన కాఫీ క్లబ్ తరపు నుంచి ఈయన సన్మానించుకోవడం చాలా అదృష్టం.
జయంతి సందర్భంగా మన బ్లాక్ బోర్డ్ మాస్టర్ అలాగే అందరికీ తెలుసు. ఇప్పటివరకు ఈయన పేరు నాకైతే తెలియదు. మా అందరికీ కూడా బ్లాక్ బోర్డ్ మాస్టర్ గారిని పరిచయం. ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా రాయటం అంటే it's not a small thing అండి. ఎందుకంటే మన సొంత డైరీ కూడా ఒక రోజు రాసుకుంటే రెండో రోజు మనం లైఫ్ లైఫ్ డైరీ రెండో రోజు రాసుకుంటే అబద్ధం మామూలుగా ఏదో బద్ధకంగా రేపు చూసుకోవచ్చులే అనుకుంటాం. అలాంటిది మన సొంత విషయాలను చేసింది ఈయన. మార్నింగ్ వాకర్స్ అందరికీ అందరి తరపున మాట్లాడుతున్నారంటే అంత అంతలా ఐదు సంవత్సరాలు కంటిన్యూస్ రాశారంటే రియల్లీ గ్రేట్ అండి. అలాగే ఈరోజు అనుకోకుండా నాతో పాటు వచ్చిన మా మిత్రుడు రాధాకృష్ణన్, నిజంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన జయంతి రోజునే నా ఫ్రెండ్ రాధాకృష్ణ కూడా ఒక చిరు సన్మానం చేసిన మన మార్నింగ్ క్లాస్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి. Thank you అండి.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున బ్లాక్ బోర్డు కృష్ణమోహన్ గారిని సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం. మరి వారికి సన్మానం అనగానే మా మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మేము సన్మానించుకుంటాం, మీ క్లబ్ తరపునే కాదు మేము పర్సనల్గా సన్మానించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని మరి తగు రీతిలో సత్కరించుకోవడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చక్కటి ప్రశంసా పత్రాన్ని రాసిన మరి తోటి మాస్టారు నాగేశ్వరరావు గారికి కూడా ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే.